ఇప్పటికీ dhanurmasa vratham లో 23 రోజులు పూర్తయినాయి. 24వ పాశురంలో ప్రవేశిస్తున్నాం. 23వ పాశురంలో అమ్మవారు స్వామిని నిద్ర లేపారు. ఎలా నడచి రావాలో చెప్పారు. సింహాసనం మీద కూర్చోమని కోరారు. ఆ స్వామి వీళ్ళు కోరినట్లుగానే మెల్లగా ఆ పానుపు మీద నుండి లేచి ఒక అడుగు ఒక అడుగు వేసుకుంటూ సింహాసనం దగ్గరికి వస్తూ ఉంటే ఆ స్వామి పాదాలు ఎర్రగా కందిపోవటాన్ని చూసి ఎంతో బాధపడి అందంగా ఉన్నటువంటి ఆ పాదాలకు దిష్టి తగులుతుందని మంగళ ఆశాసనం చేయటం మొదలుపెట్టారు ఇవాల్టి పాశురంలో. అన్ని ఉలகமளந்தாய் அடிபோத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகடமுதைத்தாய் புகழ் போத்தி கன்று கொணிலாய் கஷல் போத்தி குன்று குடையாய் எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடக்கும் நின் கையில் வேல் போத்தி என்னென்னுன் சேவகமே திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అన్రు ఇవ్వులగం అళందాయ్, అన్రు ఆ రోజున, ఈ ఊలగం ఈ లోకాన్ని, అళందాయ్ కొలిచినటువంటి నీ యొక్క పాదమునకు, అడి పాదమునకు పోత్తి మంగళము. మొట్టమొదటగా స్వామి పాదమునకు మంగళాన్ని పలుకుతున్నారు. ఆనాడు పెరిగి కొలిచిన పాదము అన్నారు. ఏనాడు? వామనావతారంలో స్వామి తన పాదాన్ని పెంచి మూడు లోకాలను ఆక్రమించినటువంటి సన్నివేశాన్ని అమ్మవారు మళ్ళీ కీర్తిస్తున్నారు. 3వ పాశురంలో కీర్తించారు, 18వ పాశురంలో, 17వ పాశురంలో కీర్తించారు, మళ్ళీ ఇవాళ కీర్తిస్తున్నారు. అలా పెరిగినటువంటి పాదము ఆనాడు అత్యద్భుతంగా పెరిగి మూడు లోకాలని ఆక్రమిస్తూ ఉంటే ఈ పాదానికి దృష్టిదోషం తగులుతుంది అని ఎవ్వరూ ఆలోచించలేదు, ఎవరూ దిష్టి తీయలేదు అని చెప్పి అమ్మవారు మొట్టమొదటగా స్వామి పాదానికి మంగళ ఆశాసనం చేస్తున్నారు. ఈ పాశురం రోజున స్వామికి దృష్టి తీసి కర్పూరాన్ని వెలిగించటం అనేది ఆచారంగా సంప్రదాయంగా ఉన్న విషయం. అయితే స్వామికి కర్పూర హారతి ఇచ్చినప్పుడు ఎప్పుడు అద్దుకోవాలి, ఎప్పుడు అద్దుకోకూడదు? కొంతమంది అద్దుకుంటారు, కొంతమంది అద్దుకోవటం లేదు. ఈనాడు చిట్ట చివరికి కర్పూర నీరాజనం ఇచ్చి దిష్టి తీసిన దాన్ని అద్దుకోకూడదు.
మామూలుగా ఆవునేతి దీపంతో మంగళ నీరాజనాన్ని సమర్పించినప్పుడు దాన్ని అద్దుకోవాలి. స్వామికి అడుగడుగునా హారతులు ఇవ్వాల్సిన అవసరం ఏమిటి? భక్తులందరూ చూసి అందరూ ఒక విధమైన దృష్టితో చూడరు కనుక ఆహా చాలా అందంగా ఉన్నాడు స్వామి అనుకుంటే ఎక్కడ దృష్టిదోషం స్వామికి సోకుతుందో అని భక్తులు భయంతో కర్పూరాన్ని తీసేసేటటువంటి దానికి మంగళహారతి అని పేరు. ఈనాడు పెళ్ళిళ్లలో కూడా పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మంగళ హారతిని అద్దటం అనేది మనం చూస్తున్నాం. సాధారణంగా గ్రహాల ముందుకు వెళ్ళి దీపారాధనలు చేయాలా, కర్పూరాన్ని వెలిగించాలా అన్న సమస్య ఇప్పుడు ఉత్పన్నమవుతున్నది. గ్రహస్థితిని బట్టి కొన్నిటికి దీపారాధన చేయాలి, కొన్ని గ్రహాల ముందు కర్పూరాన్ని వెలిగించాలి. కర్పూరాన్ని వెలిగిస్తే కర్పూరం కరిగిపోయినట్టు దోషం కరిగిపోతుంది కనుక కొంతమంది కర్పూరాన్నే వెలిగించాలి. దీపాన్ని వెలిగిస్తే ప్రజ్వరిల్లుతుంది, ఎక్కువసేపు నిలుస్తుంది కాంతి కనుక మనకి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మనం దీపారాధన చేస్తే అప్పుడు మనకి శక్తి పెరుగుతుంది. అది తెలుసుకుని చేయాలి కానీ ఒకళ్ళు చేశారు కదా అని మనం వాళ్ళని అనుకరించి చెయ్యకూడదు. అలాగే ఈనాటి పాశురంలో అమ్మవారు మంగళాశాసనం ముందు పాదాలతో మొదలుపెట్టారు. సెన్రంగుత్తెన్నిలంగై శతాయి తిరల్పోతి. మానవ రూపాన్ని ధరించినది మొట్టమొదటిది మానవ వామనావతారం అయితే రెండవది శ్రీరామావతారం. ఈ శ్రీరామావతారంలో ఉన్న విశేషం ఏంటి? మామూలుగా వామనావతారంలో అక్కడే ఉండి పాదాన్ని పెంచి కొలుచుకున్నాడు. ఆ పెరిగినటువంటి పాదానికి బ్రహ్మ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నాడు. జాంబవంతుడు ప్రదక్షిణం చేశాడు పరవాయిస్తూ. మరి ఈ రామచంద్రమూర్తి ఏం చేశాడు? కొన్ని లక్షల అడుగులు నడుచుకుంటూ దక్షిణ దిక్కుకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఏం చేశాడు? చెన్రు అంగు అక్కడికి చేరి, ఎక్కడికి చేరాడు? Then ఇలంగై, చాలా అందమైనటువంటిది దక్షిణ దిక్కులో ఉన్నటువంటి లంకా నగరానికి వెళ్ళాడు. వెళ్ళి శతాయ్ తిరల్పోతి, ఆ లంకా నగరాన్ని మొత్తాన్ని ధ్వంసం చేసినటువంటి తిరల్ మీ బలమునకు పోతి మంగళము. పొన్నచెగడముదైతాయ్, రాములు పెద్దవాడైన తరువాత నడుచుకుంటూ వెళ్ళాడు. అప్పటికే దివ్యాస్త్రాలన్నీ విశ్వామిత్రుని దగ్గర పొంది ఉన్నాడు. వశిష్ఠుని దగ్గర ధనుర్విద్యను అభ్యసించాడు. కానీ అంతకంటే గొప్పవాడు ఒకడున్నాడు. ఎవరైనా కృష్ణ పరమాత్మ. పొన్నచెగడం కపట రూపంగా వచ్చినటువంటి వాడు, బండిని ఆవేశించినటువంటి వాణ్ణి ఉదయితాయ్ పొగైపోతి, కాలితో తన్నినటువంటి మీ యొక్క కీర్తికి మంగళము. పొగష్ అంటే కీర్తి, మీ కీర్తికి పోతి మంగళము. కన్ను కొనిలాయుజిందాయ్. ఒకసారి కృష్ణ పరమాత్మని సంహరించాలి అని ఇద్దరు రాక్షసులు వచ్చారు.
ఒకడు చెట్టు రూపంతో ఉన్నాడు, మరొకడు దూడ రూపంతో వచ్చాడు. వత్సాసుర సంహారము అని భాగవతంలో ఈ కథాభాగం బాగా విస్తృతంగా ఉంది. ఆ దూడ రూపంలో వస్తే ఆవు దూడ అనుకుని కృష్ణ పరమాత్మ వదిలిపెడతాడని ఆ రాక్షసుడి యొక్క భావం. పశువులు ఆ దూడకి దూరంగా సంచరించడం మొదలుపెట్టినాయి. అది విశేషంగా ఉంది. స్వామి కూడా గమనించాడు. ఒకణ్ణి చంపటం కోసంగా మరొక దాన్ని వినియోగించటం దేనికి? ఏకక్రియా వ్యర్థకరీ బహు అని ఒక పనితో రెండు పనులు సాధించాలి అనుకున్నాడు. తాను గట్టిగా పూనికగా నిలబడ్డాడు. ఈ వచ్చినటువంటి దూడ రూపంలో ఉన్న రాక్షసుడి రెండు కాళ్ళు రెండు కాళ్ళు అంటే నాలుగు కాళ్ళని రెండు చేతులతో పట్టుకున్నాడు. గిరగిరగిర తిప్పి ఆ చెట్టు రూపంగా ఉన్న రాక్షసుడి మీదికి విసిరివేశాడు. ఈ రాక్షసుడు వెళ్ళి బలంగా తగిలేసరికి ఈ తాకిడికి ఆ రాక్షసుడు కూడా మరణించాడు. అలా బలంగా నిలబడి రాక్షస సంహారం చేసినటువంటి స్వామికి పోత్తి మంగళము. కున్రు కుడయాయడుతాయ్ గుణం పోత్తి. ఒకానొకప్పుడు రాళ్ల వాన కురుస్తూ ఉంటే కున్రు కుడయాయ్, కున్రు గోవర్ధన పర్వతాన్ని కుడయాయ్ గొడుగుగా ఎజుత్తాయ్ ఎత్తినటువంటి గుణం వాత్సల్య గుణానికి పోత్తి మంగళము. వెన్ను పగై కెడక్కుం నిన్ కయ్యిల్, వెన్ను పగై పగై శత్రువులను వెన్ను కెడుక్కుం జయించేటటువంటి గుణము కలిగినటువంటి నిన్ కయ్యిల్ నీ యొక్క చేతిలో ఉన్నటువంటి వేల అనే పేరు కలిగినటువంటి ఆయుధమునకు పోత్తి మంగళము. ఎన్నెన్ను సేవకమే ఎత్తి, మేము ఈ విధంగా నీ దివ్య చరిత్రని గానం చేయటానికి, నీకు మంగళాశాసనం చేయటానికి ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఇన్ను యాం వందోం, యాం మేము, ఇన్ను ఈనాడు వందోం వచ్చి ఉన్నాం, ఇరంగు మమ్మల్ని అనుగ్రహించు అని ఈ రోజున మంగళ ఆశాసనం చేశారు అమ్మవారు. ఆ స్వామి లేచి వస్తూ ఉంటే ఎర్రని తామరల వంటి పాదాలు కందిపోతూ ఉంటే ముందుగా పాదానికి మంగళ ఆశాసనం చేసి దిష్టి తీసివేస్తూ ఉంటే ఆనాటి వృత్తాంతం గుర్తుకొచ్చింది. రెండవది రామచంద్రమూర్తి యొక్క బలానికి, మూడవది శకటాసురుణ్ణి సంహరించినటువంటి శ్రీకృష్ణస్వామి యొక్క కీర్తి, నాలుగవది ఈ వడిసెల రాయి వలె విసిరి వత్సాసురుడు, మరొకడు వాసన రూపంగా వచ్చాడు కపిత్థాసురుడు. కపిత్థము అంటే వెలగపండు. ఆ వెలగపండు చెట్టు రూపంగా వచ్చినటువంటి వాడు, వెలగ చెట్టు రూపంలో వచ్చినటువంటి వాడు, వాణ్ణి చంపినటువంటి వాడికి మంగళము. గోవర్ధన పర్వతాన్ని కొనగోట ఎత్తినటువంటి వాడికి మంగళము అని 6 విధాలుగా మంగళాలను పలికారు ఈ పాశురంలో. ఇలా మంగళాలు పలకాలి అని ఎవరు చెప్పారు? శుభం అన్నా, భద్రం అన్నా, మంగళం అన్నా ఇవన్నీ మంచిని తెలియజేసేటటువంటి పదాలు. శ్రేయ అన్న ఇలాంటి పదాలు ఎవరైనా ఎప్పుడైనా భగవంతుడికి మంగళ ఆశాసనం చేసిన వాళ్ళు ఉన్నారా? చిన్నవాళ్ళు చేయాలా, పెద్దవాళ్ళు చేయాలా? పెద్దవాళ్లే కాదు, చిన్నవాళ్ళు కూడా మంగళాశాసనం చేసేటటువంటి ఆచారం వైష్ణవ సంప్రదాయంలో ఈనాటికి కూడా ఉన్నది. ఎవరినైనా సరే వచ్చి మీరందరూ మా దేవుడికి మంగళాశాసనం చెయ్యండి అంటారు సంప్రదాయం తెలిసినటువంటి పెద్దవాళ్ళు. ఇటీవల నిన్న మొన్నటిలో కూడా శ్రీరంగంలో జరుగుతున్నటువంటి ఉత్సవాన్ని పెట్టి అందరూ అమ్మకి స్వామికి మంగళాశాసనం చెయ్యండి అని క్రింద రాశారు కనుక ఈనాడు కూడా ఈ సంప్రదాయం కొనసాగుతున్నది. అయితే ఆనాడు రామచంద్రమూర్తి సౌందర్యాన్ని చూసి రామచంద్రమూర్తి దశరథుడు పిలిస్తే వెళుతూ ఉంటే సీతమ్మ వాకిలి దాకా వచ్చిందట. ఎలా వచ్చి చూసింది? స్వామికి సకల విధములైన శుభములు కలిగేటటువంటి కాటుక కంటితో చూసింది అన్నారు. ఆ తరువాత భద్రం అనే పదం జనకుల వారు అమ్మాయిని ఇచ్చేటప్పుడు పాణిగ్రహణము అని ఈనాడు మనం శుభలేఖల్లో చూస్తున్నాం. పాణిగ్రహణం అంటే ఒకరి చేతిని ఒకరు మంత్రపూతంగా పట్టుకోవటం. దానికి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రంతో చేతిలో చేయి వేసి అప్పజెప్పాలి పిల్లని. ఇవాళ అందరం షేక్ హ్యాండ్స్ ఇస్తున్నాం, కానీ వద్దని ఒకళ్ళు, ఇవ్వమని ఒకళ్ళు, వాటిలో కూడా పాశ్చాత్య కోలలో అభిప్రాయ భేదాలున్నాయి. వెనక నమస్కారం చేసేవాళ్ళం. ఇవాళ షేక్ హ్యాండ్ ఇస్తే వాళ్ళ స్పర్శ వలన మనకి కొన్ని రోగాలు సంక్రమించేటటువంటి అవకాశం ఉంది. మన శక్తి అవతల వాళ్ళకి వెళ్ళే అవకాశము ఉంది. అందుకని ఇలా ఎవరికి పడితే వాళ్ళకి ఈ షేక్ హ్యాండ్ కరచాలనం చేయకూడదు. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత కరచాలనాలు వద్దు అని చాలా చక్కగా శాసిస్తున్నది మనని ప్రభుత్వం. ఇవాళ ప్రభుత్వం చెప్పేది ఎప్పుడో పెద్దలు చెప్పారు. తండ్రి కొడుకులు కూడా కొన్ని సమయాలలోనే కరచాలనం చెయ్యాలి కానీ ఎప్పుడూ చెయ్యకూడదు అని శాస్త్రం ఉంది. అలాంటిది ఆ స్వామివారి చేతికి సీతమ్మ చేతిని ఇచ్చేటప్పుడు ఆ అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని చూసి జనకుడు రాజర్షి అయినటువంటి వాడు, విధేయకుడు అయిన అలాంటి వాడికే ఇది అంత అందమైనదిగా గోచరించేసరికి ఎక్కడ దృష్టి దోషం తగులుతుందో అని భద్రంతే అని భద్రం అనే పదంతో మంగళాన్ని పలికాడు రామాయణంలో. ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తిని చూసినప్పుడు కిష్కింధ కాండలో ఏమిటి రామచంద్రమూర్తి ఇలా ఉన్నాడు, చక్కని ఆభరణములు ధరించవలసిన స్వామి ఆభరణములు భుజకీర్తులు లేకుండా వచ్చాడేమిటి అనుకున్నాడు. ఇక్కడ ఆభరణాలు ధరిస్తే వచ్చే ప్రయోజనం రామచంద్రమూర్తికి ఏమీ లేదు, ఆ ఆభరణాలకి విలువ పెరుగుతుంది. మరి హనుమ ఇలా ఎందుకు అనుకున్నాడు అంటే, భూషణాలు కనుక ధరించినట్లయితే రామచంద్రమూర్తి బాహువులకు అవి కప్పబడి ఉండి దృష్టిదోషం లేకుండా ఉండేవి కదా అనే దృష్టిలో ఆయన అనుకున్నాడు. ఇలా మహర్షులందరూ కూడా స్వామి అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు మహర్షులు ఆ స్వామి సౌందర్యాన్ని చూసి వ్యామోహితులైపోయి వాళ్ళందరూ కూడా స్వామికి అమోఘమైనటువంటి మంగళ ఆశాసనాన్ని చేశారు. అలా రామాయణంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సందర్భంలో మంగళాశాసనం చేశారు. ఆయుష్మన్ అనే పదంతో కూడా మంగళాన్ని పలికారు. అలా రామాయణ కాలంలో మంగళ ఆశాసనాలు చేయటం తెలుసుకున్నటువంటి గోదామ్మవారు కలియుగంలో స్వామి నిద్ర మేల్కొలిపి ఆ సౌందర్యాన్ని చూసి గతంలో జరిగిన సన్నివేశాలన్నీ గుర్తు చేసుకుని మంగళాలను పలికారు. ఎన్ని మంగళాలు ఎన్నిసార్లు పలికారు ఈ పాశురంలో? 6 సార్లు పోత్తి పోత్తి అని మంగళాశాసనాన్ని చేశారు. ఈ 6 సార్లు మంగళాశాసనం చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? విష్ణు షడక్షరి మంత్రం అంటే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి మంత్రము 6 అక్షరాలతో ఉంటుంది కనుక 6 పర్యాయాలు మంగళాన్ని పలికారు. అన్నమాచార్యులు కూడా చిత్తజగురుడా నీకు శ్రీమంగళం అంటూ 7 సార్లు పలికారు మంగళాన్ని. ఎందుకు పలికారు? ఆయన 7 కొండలవాడు కనుక 7 సప్తస్వరాలకు సంకేతం కాబట్టి చక్కగా 7 సార్లు ఆయన మంగళాశాసనం చేస్తే విష్ణుమూర్తికి సంకేతంగా ఈమె 6 పర్యాయాలు మంగళ ఆశాసనం చేశారు గోదా అమ్మవారు. ఈనాడు శ్రీనివాసుని సన్నిధిలో మంగళాశాసనం చేస్తున్నారు. మరి అహోబల నరసింహస్వామి సన్నిధిలో మంగళాశాసనం చేస్తున్నారు. అలా మంగళ ఆశాసనం చేసేటప్పుడు ఆ శ్లోకాల చివర మంగళం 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 అనేది వస్తూ ఉంటుంది. అలా మంగళాశాసనం చేసినందువల్ల లాభం ఏమిటి అంటే స్వామికి దృష్టి దోషం పోతూ ఈ మంగళాశాసన శ్లోకాలు చదువుకుంటే మనకున్న దోషాలు తొలగిపోతాయి. ఎవరికి మంగళము? కలియుగంలో వెంకటేశ్వర స్వామికి మంగళము. అసలు రామాయణం కథంతా మంగళ ఆశాసన శ్లోకాలలో మనకు అందించారు. మొత్తం 6 కాండల కథ స్వామివారి పట్టాభిషేకం అయ్యే వరకు చక్కటి శ్లోకాలు రాశారు. అందరం మంగళం కోసలేంద్రాయ బాగా చదువుతూ ఉంటాం. అంటే అది బాలకాండ కథ, అరణ్యకాండ, అయోధ్యకాండ, కిష్కింధ, సుందర, యుద్ధ, చివరికి ఆసాధ్య నగరీం దివ్యాం అంటూ మళ్ళీ అయోధ్య నగరానికి వచ్చి పట్టాభిషేకం చేసుకున్నటువంటి రామచంద్రమూర్తికి మంగళ ఆశాసనం చేశాడు. స్వామి యొక్క వాత్సల్య గుణం ఎంత గొప్పది! భక్తులు చేసిన పాపాలను కూడా క్షమించేంత గొప్పది స్వామిలో ఉన్నటువంటి వాత్సల్య గుణం కనుక ఈ వాత్సల్య గుణానికి మంగళ ఆశాసనం చేశారు. ముందు స్వామి యొక్క రూపము, పాదము, తర్వాత స్వామిలో ఉన్నటువంటి బలము, ఆ తర్వాత స్వామిలో ఉన్న వాత్సల్యము, ఆ తరువాత స్వామి చేసినటువంటి అద్భుత లీలలు అని ఈ పాశురంలో అమోఘంగా కీర్తించారు. అయితే ఈ కీర్తన చేసేటప్పుడు ఇలా చేయటానికి కూడా మనకి ప్రమాణాలు ఉన్నాయి. స్వామికి మంగళం పలకాలి, స్వామి చేతిలో ఉన్న ఆయుధాలకు మంగళం పలకాలి, స్వామి ధరించిన వస్త్రాలు మంగళం పలకాలి, స్వామి వేసుకున్న పూలమాలలకు కూడా మంగళం పలకాలి. ఇలా మనకి అనుభవంలో ఉన్నటువంటిది ఒక శ్లోకం. స్రగ్భూషంబరహేతీన సుషమావకమూర్తయే సర్వార్తిశమనాయాస్తు వెంకటేశాయ మంగళం. స్రక్ పూలమాల, భూష ఆయన ధరించినటువంటి ఆభరణాలు, అంబరం ఆయన ధరించిన వస్త్రం, అదే శేషవస్త్రం. స్వామి ధరించిన తర్వాత దానికి శేషవస్త్రం అనే పదం వస్తుంది. ఆ శేషవస్త్రాన్ని ధరిస్తే భక్తిభావంతో మనకి ఒక దివ్య శక్తి కలుగుతుంది. ఈనాడు పెద్ద పెద్ద ఆలయాలలో పెద్ద సేవలు చేయించిన వాళ్ళకి శేషవస్త్రాలు అని ఇస్తున్నారు. అసలైన శేషవస్త్రాన్ని అనుభవించిన వాళ్ళు గోపికలు. స్వామి ధరించిన పీతాంబరమే మాకు కావాలి అని పట్టుబడితే స్వామి వీళ్ళ కోరికని కాదనలేక తాను కట్టుకున్న వస్త్రంలో కొంచెం చించి వీళ్ళకి ఇచ్చాట అనుగ్రహంగా. ఇప్పటికీ కూడా కొన్ని దేవాలయాలలో స్వామికి ధరించిన వస్త్రాన్ని ఇస్తే ఆ వస్త్రాన్ని భద్రంగా పెట్టుకుని దాన్ని మనం కంకణంగా కనుక ధరించినట్లయితే ఒక దివ్య శక్తి మనకి ఏర్పడుతుంది. బదరీలో స్వామికి అప్పుడప్పుడు అభిషేకం చేసినప్పుడు పరంపరం పట్టుపంచలతోనే తడి ఒత్తి ఇస్తారు. అవి చాలా గౌరవభావంతో ప్రాప్తం ఉన్న వాళ్ళు తెచ్చుకుని వాటిని దేవతార్చన మందిరంలో పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. అలాగే సింహాచలంలో స్వామికి చందనం కనుక ఆ చందనం అమూల్యమైనటువంటిదిగా ఆ రోజు వెళ్ళిన భక్తులు తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఇలా ఈ మంగళాశాసనం స్వామి వస్త్రానికి చేశారు, స్వామి ధరించిన ఆభరణాలకు చేశారు, స్వామి చేతిలో ఉన్న ఆయుధాలకు చేశారు. వీటన్నిటి చేత ఒక దివ్య కాంతి కల్పిస్తున్నవాడు వెంకటేశ్వర స్వామి. ఈ కాంతితో ఏం చేస్తున్నాడు? అందరి బాధలు తీసేస్తున్నాడు. అంటే కొందరి బాధలు కొన్నింటితో పోతాయి. కొంతమంది స్వామి వస్త్రం చూస్తే కొన్ని బాధలు పోతున్నాయి. ఆయుధం ప్రయోగించి కొంతమంది బాధలు తీసేస్తున్నాడు. ఆయన పూలమాలల చేత కొంతమందిని అనుగ్రహిస్తున్నాడు. కనుక వీటన్నిటికీ మంగళం పలకాలి అని అమ్మవారు మేము మంగళాశాసనం చేయడం కోసమే వచ్చాము స్వామి, మాకు వేరే కోరికలు ఏమీ లేవు అని ఈనాటి పాశురంలో అమోఘమైనటువంటి మంగళ ఆశాసనాన్ని చేశారు. దీన్ని మంగళాశాసన పాశురము అని. ఈ పాశురాన్ని అనుసంధానం చేసేటప్పుడు ప్రత్యేకించి స్వామికి కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. దీపం కాదు, కర్పూర నీరాజనాన్ని సమర్పించి ఆ నీరాజనం సమర్పించిన దానిని మాత్రం దృష్టి తీసేస్తాం కనుక కళ్ళకు అద్దుకోకూడదు అని పెద్దలు ఒక సంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. అలా స్వామికి కూడా దృష్టి దోషాన్ని తీసివేయగలిగిన శక్తి కలిగినది గోదా అమ్మవారు. ఈ పద్ధతిని కూడా తండ్రి గారి దగ్గర నుంచి ఆవిడ నేర్చుకుని ఆచరించింది. మనం కూడా ఈనాడు పిల్లలకి కానీ పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు మొదలైన వాళ్ళకి దిష్టి తీయటం అనే ఆచారం ఉన్నది. గోదాతల్లి పరమాత్మనే సర్వస్వంగా భావించింది కనుక ఆయనకి దిష్టి తీసింది. మనకంత సర్వస్వంగా భావించేంత శక్తి లేదు కనుక మనకిష్టమైన వాళ్ళకి, మనం శ్రేయస్సు కోరే వాళ్ళకి ఇలాంటి విధానాలు ఆచరిస్తున్నాం. ఆచరిస్తూ ఈ విధానంతో పాటు భగవంతునికి కూడా మంగళ నీరాజనాన్ని సమర్పించి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలకి మనం పాత్రులమవుదాం.